హాయ్ అండి, welcome back to my channel. ఫ్రూట్స్లకి రారాజు మామిడికాయ అయితే వెజిటబుల్స్లకి రారాజు వంకాయ కదండి. వంకాయతో ఏ కర్రీ చేసినా కానీ అందరూ చాలా ఇష్టపడతారండి. అసలు గుత్తొంకాయ అయితే చెప్పక్కర్లేదు, ప్రతి ఒక్కరూ తింటారు. అలాగే ఈరోజు నేను వంకాయ చింత చిగురు వేసి బజ్జీలాగా చేయబోతున్నానండి. ఇది చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది ఉంటుంది. వంకాయల్ని కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో పెట్టుకోండి. టమోటా పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోండి. చింత చిగురు వాష్ చేసుకొని ఒక కుక్కర్లో వంకాయని, పచ్చిమిర్చి, టమాటా, చింత చిగురు, కొంచెం పసుపు, ఉప్పు వేసి కొంచెం వాటర్ పోసి ఒక్క విజిల్ పెట్టినా సరిపోతుందండి. తొందరగానే ఉడికిపోతుంది వం వంకాయ. తర్వాత ఆ విజిల్ పోయాక పప్పు గుత్తితోటి వెనిపేసుకొని పోపు పెట్టుకోవాలండి. పోపు కోసం ఆయిలు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక్క ఎండుమిర్చి తుంచేసుకోండి. అలాగే ఆనియన్స్, కొంచెం కరివేపాకు వేసి బాగా ఎర్రగా వేగే వరకు కలబెట్టాలండి. ఎర్రగా వేగాక ఈ పోపుని కర్రీలో వేసి కర్రీని పొయ్యి మీద పెట్టేసి ఉంచాలండి. ఉంచి ఆ కొంచెం బబుల్స్ వచ్చే వరకు ఉంచండి కర్రీని. ఎందుకంటే ఎండలకి కర్రీస్ ఎక్కువగా పాడైపోతాయండి. ఆ బబుల్స్ వస్తే కర్రీ పాడవకుండా చాలా బాగుంటుంది, అంటే ఈవినింగ్ వరకు ఉంటుంది. నా కర్రీ అయితే సూపర్ టేస్టీగా మంచి స్మెల్తో చాలా బాగుందండి. మీకు టైం ఉంటే మీరు ఒకసారి ఈ కర్రీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. చూసారా ఎంత ఈజీగా ఈ కర్రీ చేసుకోవచ్చో. కర్రీ కూడా చాలా సూపర్ టేస్టీగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching this video.